హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, EPFO ఖాతాదారులకు 5 కీలకమైన మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన ఖాతాదారుల కోసం ఎన్నో సేవలను అందుబాటులోకి తీసుకువస్తున్న విషయం తెలిసిందే. ఇక టెక్నాలజీ పెరిగే కొద్దీ సులభమైన సేవలు కూడా తీసుకువస్తుంది. ఇక గతంలో ఏదైనా చిన్న పని ఉన్నా ఈపీఎఫ్ కార్యాలయానికి వెళ్ళవలసి ఉండేది. కానీ ఇప్పుడు ఇంట్లోనే ఉండి పనులు చేసుకోవచ్చు. ఇక జాయింట్ డిక్లరేషన్ ప్రాసెస్ విషయంలో EPFO కొత్త సర్క్యులర్ జారీ చేసింది. చందాదారుల సౌలభ్యం కోసం ఈ మార్పు చేసింది. ఇక దీని ద్వారా SOP pension 3.0 ప్రతిపాదనల్లో కొన్నింటిని మార్చడం సులభతరం అవుతుంది. ఇక సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ స్కీము CPPSను 2025 జనవరి 1 నుంచి అందుబాటులోకి తీసుకువచ్చింది. National Payment Corporation of India ద్వారా పెన్షన్ ఇవ్వనుంది. దీని ద్వారా దేశంలోనే ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ తీసుకునే అవకాశం అయితే కల్పించింది. తద్వారా ఇకపై పెన్షన్ పేమెంట్ ఆర్డర్ల అవసరమైతే ఉండదు. ఇక ఉద్యోగుల పెన్షన్ స్కీము EPS కింద అధిక సంపాదన పొందుతున్న వ్యక్తుల పెన్షన్ కేసుల ప్రాసెసింగ్ విధానాలను వివరిస్తూ EPFO కొత్త సర్క్యులర్ విడుదల చేసింది. అధిక వేతనాలపై పెన్షన్ కేసులకు సంబంధించిన కొన్ని సమస్యలపై క్షేత్ర కార్యాలయాలు ప్రశ్నలు లేవనెత్తాయి. వీటి పరిష్కారానికి కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు ప్రతిపాదనలు పంపించారు. ఇక ఈపీఎఫ్ అకౌంట్ అప్డేటేషన్ సులభతరమైంది. తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను ఇప్పటికే ఆధార్ ద్వారా వెరిఫై చేయించుకున్న వారు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంటు లేకుండానే పుట్టిన తేదీ, జెండర్, జాతీయత, తల్లిదండ్రుల పేరు, వివాహ స్థితి, జీవిత భాగస్వామి పేరు, జాయినింగ్ తేదీ, ఉద్యోగం వీడిన తేదీ మార్చుకోవచ్చు. అయితే 2017 అక్టోబర్ 1కి ముందు UAN ఉన్నవారికి నిబంధనలు వేరుగా ఉంటాయి. ఇక PF account transfer, ఉద్యోగం మారినప్పుడు PF transfer చేసుకునే ప్రక్రియను తాజాగా సులభతరం చేశారు. ఇక కంపెనీల యాజమాన్యాల ఆమోదం లేకుండానే ఆన్లైన్లో తమ ఖాతాను బదిలీ చేసుకోవచ్చు.